Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పనసపండుతో జ్యూస్ను ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ పనసపండుతో మనం రకరకాల రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ పనసపండుతో జ్యూస్ ఇలా చేసుకున్నట్టయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు పనసపండుతో జ్యూస్ తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా సింపుల్గా జ్యూస్ తయారు చేసుకోవడానికి ఇక్కడ పనసతొనలు తీసుకుని లోపల ఉన్న గింజలు తీసివేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న సైజులో ముక్కలను కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో కట్ చేసుకున్న పనసతొన ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల దాకా పంచదార వేసుకోవాలి. పనసపండు తీపిని బట్టి పంచదార యాడ్ చేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ దాకా పాలు పోసుకోవాలి. ఇక్కడ కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ దాకా పోసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కూలింగ్ వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి ఫోర్స్గా ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పనసపండు జ్యూస్ని ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుందాం. ఇలా చేసుకున్నట్టయితే సమ్మర్ స్పెషల్ రెసిపీ అయిన పనసపండు జ్యూస్ టేస్టీగా రెడీ అవుతుంది. ఇలా చేసుకున్నట్టయితే సమ్మర్ స్పెషల్ తీయ తీయగా చల్ల చల్లని పనసపండు జ్యూస్ రెడీ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.